మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు యేసన్నా. మేఘనాథుడై వచ్చుచున్న మేఘారూఢుడా, రెండంచుల ఖడ్గమును నోట ధరించిన వాడా, మృత్యువునకు మృత్యులోకముకు అధికారి అయిన వాడా, యుగ యుగములో సజీవుడైన వాడా, ఏడు దీపస్తంభముల మధ్య సంచరించువాడా, మృతుడై మరలా బ్రతికిన వాడా, అగ్ని జ్వాలల వంటి కన్నులు కలిగిన వాడా, అపరంజని పోలిన పాదములు కలిగిన వాడా. దావీదు తనయా హోసన్నా, యూదుల రాజా యేసన్నా, యేసన్నా, యేసన్నా.
యేసు నామంలో మీకు శుభములు సమృద్ధిగా కలుగునుగాక. మధురం నీ వాక్యం అనే కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు మనం అపోస్తలుల కార్యములు అనే అంశం ఎనిమిదో భాగం ధ్యానించుకుందామండి. అయితే పదో అధ్యాయంలోనికి రావాలన్నమాట. అపోస్తలుల కార్యాలు పదో అధ్యాయం అనగానే ఎవరి ఇల్లు అంటే కొర్నేలియస్ ఇల్లు అండి. ఆయన శతాధిపతి అన్నమాట. మేము ఇజ్రాయెల్ దేశానికి వెళ్ళినప్పుడు ముందు ఎయిర్పోర్ట్లో దిగిన తర్వాత ఇంకా గబగబా రండి అని బస్సులో కూర్చోబెట్టి మమ్మల్ని ముందుగా మధ్యధర సముద్ర తీరాన యోపాకి తీసుకెళ్లారండి. అక్కడ పెద్దగా ఒక సిమెంటెడ్ చేప ఉందన్నమాట కట్టబడి. ఇంకా మా గైడ్ చెప్పారు, జూడిత్ ఆమె పేరు, ఇక్కడే యోనాని చేప ఉమ్మేసింది అని. ఆ తర్వాత మమ్మల్ని ఇంకా అక్కడే యోపాలో సీమోను అనే చర్మకారుని ఇంటికి తీసుకెళ్ళి ఏం చెప్పారంటే, పేతురు కొన్ని రోజులు వీళ్ళ ఇంట్లో ఉన్నాడు, తబితాన్ని లేపుతారు కదా, నిన్న మనం ధ్యానించుకున్నాం యోపాలో తబితాన్ని జీవంతో లేపిన తర్వాత చాలామంది యేసు ప్రభుని అంగీకరిస్తారు కనుక ఆయన అక్కడ సువార్త బోధిస్తూ అక్కడ ఉండిపోయినాడని ఆ చర్మకారుని ఇల్లు చూపించారండి. ఆయన పేరు కూడా సిమోనే. ఎక్కువ సార్లు సిమోన్ పేరు వస్తుంది కదా, కానీ కన్ఫ్యూజన్ కావద్దు. పేతురు పేరు కూడా ముందు సిమోనే, అంటే గడ్డిపోచాని, కానీ జీసస్ ఆయన పేరు పేతురు అంటే కేఫా, పెత్రో, రాయి, బండలాగా నేను చేస్తాను అని.
గడ్డిపోచ అంటే ఎటు గాలి వీస్తే అటు కదా, కానీ బండ సముద్రంలో ఎన్ని అలలు కొట్టినా కదలక మెదలక దృఢంగా ఉంటుంది కదా. అలా చేస్తారనమాట మనల్ని కూడా ప్రభు. ఇంకా ఫస్ట్ యోప్ప మధ్యధరా సముద్ర తీరాన బీచ్కి తీసుకెళ్లారు మార్నింగ్ ఆరు గంటలకండి, చాలా బాగుంది. అక్కడి నుంచి ఇంకా సిమోన్ అనే చర్మకారుని ఇల్లు, పేతురు ఇక్కడ ఉన్నారని చెప్పారు కదా. అక్కడి నుంచి మాకు ఆకలిస్తుంది నిజంగా. అక్కడి నుంచి ఇంకా పైకి అనమాట కైసారియా తీసుకెళ్తారండి. తీసుకెళ్ళి ఇదిగో ఇది కొర్నేలియస్ ఇల్లు, తొమ్మిదిన్నర అవుతుంది దాదాపు, ఇక్కడ బ్రేక్ఫాస్ట్ ఫ్రీ, అందరూ ఎంత తింటే అంత తినొచ్చు అని. ఇలా కిందికి ఉంటుంది అనమాట కొర్నేలియస్ ఇల్లు. గైడ్ చెప్తున్నారు ఆయన కోరిక, కొర్నేలియస్ ఎప్పుడు ఎవరు తన ఇంటికి వచ్చినా అందరికీ భోజనం పెడతాడు, ఆయనకు చాలా ఇష్టం అతిథి సత్కార్యాలంటే. ఆయన చనిపోయేటప్పుడు కూడా కోరిక అంట, ఎవరు ఎప్పుడు వచ్చినా మీరు భోజనం పెట్టాలని. ఇప్పుడు రెండు వేల సంవత్సరాలు అయింది, బ్రేక్ఫాస్ట్ మాత్రం ఫ్రీ అండి. అందుకే ఎవరైనా టూరిస్టులు ఇట్లా వస్తే ఆ బ్రేక్ఫాస్ట్ టైంకి కైసారియాలో కొర్నేలియస్ ఇంటికి వెళ్ళేలాగా ప్లాన్ చేసుకుంటారంట. నాకు అది మాత్రం చాలా గుర్తుందండి. అబ్బా ఎంత మంచి కొర్నేలియస్. ఇదండి యేసుప్రభుకి సాక్ష్యం. యేసుప్రభు అపోస్తుల కార్యాల్లో మనకిచ్చిన ఆజ్ఞ ఏంటంటే, అపోస్తుల కార్యాలు ఒకటి ఎనిమిది, మీరు నాకు సాక్షులు, ఆయన ప్రేమకి సాక్షులు. అందుకే తబిత చూడండి, ఒక టైలరు అక్కడ విధవరాళ్ళకి, యోపాలోనే విధవరాళ్ళకి ఆమె బట్టలు కుట్టిస్తూ ఉందన్నమాట. ఆమె చనిపోతే పేతురు రాగానే వాళ్ళు ఏడుస్తూ చెప్తారు, అయ్యా ఈ తల్లి మాకు బట్టలు కుట్టించింది అయ్యా, నా భర్త చనిపోతే ఏడుస్తూ ఉంటే నువ్వు ఏడవకు, భయపడకు, నేను ఉన్నాను కదా, మనకి యేసు ప్రభు ఉన్నారు కదా అని ధైర్యం చెప్పి మాకు భోజనం తెచ్చిందయ్యా. ఈ మహాతల్లి లేకపోతే మాకు ఒక వెలుగయ్యా, ఈ తల్లి లేకపోతే యోపా చీకటి అయిపోతుంది అని చెప్తే అప్పుడు పేతురు ప్రార్థించినప్పుడు మరి యేసు ప్రభు పరిశుద్ధాత్మ దేవుడు ఆమెను జీవంతో లేపుతారనమాట. అలా క్రైస్తవులు అంత ప్రేమగా జీవించేవాళ్ళండి అది. అయితే ఇప్పుడు కొర్నేలియస్ కూడా చూడండి, ఆయన గురించి ఎట్లా ఉంది మెల్లగా చదువుకోవాలి. పదో అధ్యాయంలో మీ పేరు పెట్టుకోవాలి, కొర్నేలి అంటే మీ పేరు పెట్టుకోనండి, పెట్టుకొని చదువుకోవాలన్నమాట. కైసారియా పట్టణంలో కొర్నేలియస్ అనే ఒక శతాధిపతి ఉండెను. అంటే రోమా సైనికులు వంద మందికి పెద్ద అన్నమాట. అతడు అతని కుటుంబంలోని వారందరూ దేవుని పట్ల భయభక్తులు కలిగి ఉండిరి. అతడు పేద సాధలకు దాన ధర్మములు చేయుచు సదా ప్రార్థించుచుండెను. అంటే ప్రార్థించే చేతులు ముందు దాన ధర్మాలు చేసి ప్రార్థిస్తున్నాయన్నమాట. అలా ప్రార్థిస్తున్నప్పుడు ఏం జరిగింది?
ఒక రోజు మూడు గంటల సమయంలో ఆయన ప్రార్థనా సమయంలో ఒక దర్శనాన్ని చూస్తాడండి. ఆ దర్శనంలో ఒక దేవదూత అతని ఇంట్లోకి నడుచుకుంటూ వస్తున్నారనమాట. వచ్చి కొర్నేలి అని పిలుస్తారు. అప్పుడు చిత్తం ప్రభువా, ఎంత దీన మనస్సు చూడండి. ఒక సైనికులకి పెద్ద అంటే ఆర్మీ అంటే ఎలా ఉంటారు, కానీ చిత్తం ప్రభువా అంటే ఇదిగో దేవుడు నీ ధర్మకార్యాల్ని నీ ప్రార్థన గుర్తించారయ్యా, నీ ప్రార్థనని నీ ధర్మకార్యాలు దేవుని సన్నిధిలోనికి తీసుకొని వచ్చాయి. అక్కడ జ్ఞాపకార్థ గ్రంథంలో నువ్వు చేసినవన్నీ కూడా, ఎవరెవరికి దాన ధర్మాలు చేశావు, నువ్వెంత ప్రార్థించావు అన్నీ కూడా ఆ గ్రంథంలో రాయబడ్డాయి. మీకు తెలుసా, మలాకి మూడు పదహారులో జ్ఞాపకార్థ గ్రంథంలో మనం చేసినవన్నీ కూడా రాయబడతాయన్నమాట. పేద సాధలకి మనం చేసినవన్నీ బ్యాంక్ అకౌంట్లో ఎట్లా ఎంటర్ అవుతాయి అలా దాన్ని జ్ఞాపకార్థ గ్రంథం అంటారనమాట. అక్కడ ఆ జ్ఞాపకార్థ గ్రంథంలో నీ ధర్మకార్యాలు నీ ప్రార్థన రాయబడి ఉంది కనుక దేవుడు నిన్ను రక్షించాలని కోరుకుంటున్నారయ్యా. నీవు కొంతమంది మనుషుల్ని యోప్పాలో సిమోన్ అనే చర్మకారుని ఇంటికి పంపించి అక్కడ పేతురు అనే వ్యక్తిని మీ ఇంటికి పిలిపించుకో, ఆయన ఏం చెప్పేది మీరు వినాలి, ఇది దేవుడు నాకు ఇచ్చిన సందేశం అని చెప్తే అప్పుడు అలాగే అని చెప్తాడనమాట. అలాగే పిలిపించుకుంటాను అని చెప్తాడనమాట. అప్పుడు ఆ దూత వెళ్ళిపోతారు. వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ఇద్దరు పని వాళ్ళని పిలుస్తాడనమాట. ఆ తర్వాత తనకి ఇష్టమైన వంద మంది సైనికుల్లో తనకి ఇష్టమైన ఒక సైనికుడు స్వామి భక్తుడు అని రాశారు. పిలిచి, ఇదిగో ఇలా జరిగింది, దర్శనంలో దూత వచ్చారు, కొర్నేలి దేవుని సన్నిధిలో నువ్వు చేసిన ప్రార్థన అలాగే నీ ధర్మకార్యాలు అక్కడ జ్ఞాపకార్థంగా లిఖించబడి ఉన్నాయి, దేవుని సన్నిధిలో ఉంటాయంట మనం చేసినవన్నీ. అందుకే మనకి కష్టం వచ్చినప్పుడు నలభై ఒకటో కీర్తనలో ఉంటుంది, పేదలను ఆదరించువాడు ధన్యుడు, అతడు రోగిగా ఉన్నప్పుడు దేవుడు అతన్ని జ్ఞాపకం చేసుకొని అతనికి స్వస్థత ఇస్తారంట. మనం అన్నం పెట్టిన పేదవాళ్ళకి బట్టలు ఇచ్చిన తబితాలాగా అనమాట, కొర్నేలియస్ లాగా. అప్పుడు నేను అనుకుంటా యేసు ప్రభు ప్రార్థిస్తాడు వాళ్ళ నాన్నకి, తండ్రికి, నాన్న ఈ బిడ్డ ఎలా అన్నం పెట్టింది, ఎలా బట్టలు లేని వాళ్ళకి సాయం చేసింది, కనుక ఈ బిడ్డను నువ్వు కాపాడు, స్వస్థత ఇవ్వు, ఈ బిడ్డను లేపు, తబితకి జీవం ఇవ్వు అని యేసు ప్రభు ప్రార్థించుంటాడనమాట. అలా ప్రార్థన చేస్తూ ఉంటారు. ఇంకా వాళ్ళకి చెప్తాడు, చెప్పి ఇదో అక్కడ యోపా పట్టణంలో సిమోన్ అనే చర్మకారుని ఇంటికి వెళ్ళి పేతురు ఉన్నాడా అని అడిగి అతన్ని మర్యాదగా మన ఇంటికి తీసుకొని రండి అని చెప్తే అప్పుడు వాళ్ళు బయలుదేరుతారండి. కైసారియాలో కొర్నేలియస్ ఇంటి నుంచి యోపాలో సిమోన్ అనే చర్మకారుని ఇంటికి వాళ్ళు బయలుదేరుతారనమాట. ఇద్దరు పనివాళ్ళు, ఒక స్వామి భక్తుడు, అంటే ముగ్గురు అనమాట. ఈరోజు బయలుదేరితే మరునాడు దాదాపు మూడు గంటల సమయానికి వాళ్ళు యోపాకి చేరుకుంటారనమాట. నేను మీకు ఇక్కడ మ్యాప్ ద్వారా చెప్తా అండి, కైసారి ఎక్కడుంది, అలాగే యోపా ఎక్కడుందో. ఇక్కడ చూడండి, ఇది కైసారియా అండి. ఆ కొర్నేలియస్ ఇల్లు ఇక్కడ ఉంది కైసారియాలో, గుర్తుపెట్టుకోండి. కిందికి వచ్చేస్తే ఇది యోపా. ఇక్కడ సిమోన్ అనే చర్మకారుని ఇంట్లో పేతురు విశ్రాంతి తీసుకుంటూ ఉన్నాడనమాట. అప్పుడు కైసారియా నుంచి కొర్నేలియస్ పంపిన ముగ్గురు వ్యక్తులు పేతురు కోసం అడుగుతారు. మరుసటి దినాన వాళ్ళు బయలుదేరుతారు, పేతురుతో పాటు ఇంకొక ఆరుగురు శిష్యులు అనమాట. సో ఇక్కడ నుంచి యోపా నుంచి పేతురు మళ్ళీ కైసారియాలో కొర్నేలియస్ ఇంటికి వస్తాడండి. ఇక్కడ సువార్త బోధిస్తాడు. వింటున్న అందరూ అన్యులు అందరూ పరిశుద్ధాత్మని పొంది భాషల్లో దేవుని స్తుతిస్తారు. తర్వాత బాప్తిస్మం తీసుకుంటారు. ఇంకా వాళ్ళు యేసు ప్రభుకి సాక్షులుగా జీవిస్తారనమాట. యేసు ప్రభుని అంగీకరించిన అన్యులలో మొదటి వ్యక్తి కొర్నేలియస్. ఆ తర్వాత యోప్పా, మీరు చూడండి, నిన్నటి దినాన మనం చూసాం కదా, ఇక్కడ యోప్పాలో తబిత అనే ఒక విశ్వాసిని మరణిస్తుంది. అప్పుడు ఆ టైంలో పేతురు లిద్దాలో ఉంటాడనమాట. పది కిలోమీటర్స్ అండి. ఇక్కడ ఏనియా అనే పక్షవాత రోగిని ఆయన బాగు చేసి ఇక్కడే ఉంటాడు. అప్పుడు శిష్యులు పంపిస్తారు ఇద్దరు మనుషుల్ని యోపా నుంచి, తబిత మరణించింది, మీరు తొందరగా రావాలి అంటే పేతురు యోపాకు వెళ్తాడు. ప్రార్థించి ఏసునామంలో తబితని బ్రతికిస్తాడనమాట. ఇప్పుడు చూశారు కదా, ఇప్పుడు మళ్ళా ధ్యానించుకుందాం. ఇంకా వీళ్ళు ఇక్కడి నుంచి బయలుదేరారు కైసారియా నుంచి యోపాకు అనమాట. ఇక్కడ యోపాలో పేతురు సిమోన్ అనే చర్మకారుని ఇంట్లో ఉన్నాడు కదా, ఆయన మధ్యాహ్న సమయం అనమాట. ఇంకా ఆయన మధ్యాహ్నము భోంచేయాలనుకుంటాడనమాట. భోంచేయాలనుకుంటే ఇంకా భోజనం రెడీ కాలేదు కనుక అప్పుడు మధ్యాహ్నం మూడు గంటలు కావచ్చు, పైకి వెళ్ళి మిద్దె మీదకి వెళ్ళి నేను ప్రార్థన చేసుకొని వస్తాను, ఇంకా భోజనం రెడీ కాలేదు కదా అని చెప్పుంటాడు. అప్పుడు ఆయన ప్రార్థన చేసుకుంటుంటే చూడండి, ఆయనకు ఒక దర్శనం కలుగుతుందన్నమాట. ఆ దర్శనంలో పరలోకం నుంచి ఒక దుప్పటి కిందికి వస్తుందన్నమాట.
ఆ దుప్పటి కిందికి వస్తే ఆ దుప్పటిలో అన్ని రకాల జంతువులు ఉంటాయన్నమాట. అప్పుడు ఆయనతో పరిశుద్ధాత్మ మాట్లాడతారు, పేతురు ఇవి చంపుకొని తిను అంటే, చీ ప్రభా, అశుద్ధమైనవి, అపవిత్రమైనవి, నిషిద్ధమైనవి నేను ఎప్పుడూ తినలేదు. ఎందుకంటే యూదులు అన్ని జంతువులు తినకూడదండి. లేవీయ కాండం పదకొండు చదివితే అక్కడ వాళ్ళు ఏం తినాలి ఏం తినకూడదో ఉంటుందన్నమాట. అట్లా అంటాడు మూడు సార్లు అలాగే. అప్పుడు ఇంకా మూడు సార్ల తర్వాత దర్శనం కనబడు, ఏంటబ్బా ఈ దర్శనం అర్థం ఏంటి, ప్రభు ఏంటి ఇలా అన్ని జంతువులు చంపుకొని తినమని చెప్తున్నాడు, అర్థం ఏంటి అని అనుకుంటుంటే, ఇప్పుడు ఆ కైసారియా నుంచి వచ్చారు కదా కొర్నేలియస్ పంపిన వాళ్ళు ముగ్గురు, వాళ్ళు కింద వీళ్ళని అడుగుతున్నారనమాట. సిమోన్ చర్మకారుడు ఉన్నాడు కదా, వాళ్ళని అడుగుతూ ఉండొచ్చు, ఇది సిమోన్ అనే చర్మకారుని ఇల్లేనా అండి, ఇక్కడ పేతురు అనే వ్యక్తి ఉన్నాడా అండి అని అడుగుతూ ఉంటే అప్పుడు ఇవన్నీ పైన పేతురుకు వినబడతాయన్నమాట. ఇప్పుడు పరిశుద్ధాత్మదేవుడు చెప్తారు, పేతురు కైసారియా నుంచి నేనే ముగ్గురిని ఇక్కడికి పంపించాను, నువ్వు వాళ్ళతో వెళ్ళు, వెళ్ళడానికి సందేహించకు. ఎందుకంటే యూదులు అన్యుల ఇండ్లకి వెళ్ళరండి. యూదులు ఎక్కడికైనా వెళ్తే యూదుల ఇంట్లోనే ఉంటారనమాట. అన్యులు ఇండ్లకి వెళ్ళడము వాళ్ళకేంటో మరి అబ్రహాం పిల్లలు కదా మేము చాలా గొప్ప అనుకుంటారనమాట. వా అలా అన్యుల ఇండ్లకి వాళ్ళు అసలు రారనమాట. కానీ నువ్వు అట్లా సందేహించకయ్యా వెళ్ళు అని పరిశుద్ధాత్మదేవుడు మాట్లాడతారనమాట. ఎందుకంటే కొర్నేలియస్ యూదుడు కాదు, అన్యుడు అనమాట. అప్పుడు కిందికి వచ్చేసి పేతురు వాళ్ళతో అడుగుతాడు, పేతురు నేనే అండి, మీరు వెతికే పేతురు నేనే, లోపల రండి అని పిలుస్తాడు. పిలిచి వాళ్ళకి అతిథి సత్కార్యాలు చేస్తాడనమాట. అప్పుడు వాళ్ళు చెప్తారు, ఇలా మా గురువు గారు పంపించారు, ఆయన నీతిమంతుడు, దైవభక్తుడు, యూదులందరూ ఆయనని చాలా గౌరవిస్తారు అని. అప్పుడు వాళ్ళు కూడా భోజనం అందరం కలిసి భోజనం చేద్దాము అని చెప్పి భోంచేసి ఇంకా విశ్రాంతి తీసుకుని ఉంటారు. మరుసటి రోజు వాళ్ళు మళ్ళీ బయలుదేరుతారనమాట. ఇంకా ఇప్పుడు యోప్పా నుంచి కైసారియాకి బయలుదేరుతారు. అక్కడ బయలుదేరి అక్కడికి వెళ్ళే లోపల కొర్నేలియస్ ఇంట్లో కొర్నేలియస్ ఇదిగో ఇలా నాకు దర్శనం కలిగింది అని తన ఫ్రెండ్స్ని, వాళ్ళు కూడా శతాధిపతులై ఉంటారు, వాళ్ళ లెవెల్ ఉంటుంది కదా, తన బంధువులందరినీ పిలుచుకుంటాడు. చాలా పెద్ద ఇల్లు అనమాట. పిలుచుకొని ఇలా దర్శనంలో ప్రభు చెప్పారు, పేతురు అనే వ్యక్తిని పిలిపించుకొని ఆయన ఏం చెప్తాడో వినండి అని అందరూ వేచి ఉంటారనమాట. అప్పుడు పేతురు తనతో పాటు ఒక ఆరుగురిని యూదులని తన సోదరులను తీసుకొని వస్తాడు. అంటే యేసు ప్రభుని అంగీకరించిన వాళ్ళు అనమాట. పేతురుతో కలిసి ఏడుగురు అనమాట. వాళ్ళు రాగానే కొర్నేలియస్ ఎదురు వెళ్తాడు. పేతురు వస్తుంటే ఎదురు వెళ్ళి ఆయన ముందు సాష్టాంగపడి నమస్కారం చేస్తాడనమాట. అంటే ఒక గౌరవం ఇస్తున్నాడు, దైవజనుడు అని గౌరవించడం అనమాట.
అప్పుడు ఇంకా లోపలికి వచ్చిన తర్వాత వాళ్ళందరూ అన్యులే అన్నమాట. అప్పుడు పేతురుకు అర్థమవుతుంది, మీకు తెలుసు కదా యూదుల సంప్రదాయం ప్రకారము యూదులు అన్యుల ఇళ్ళలోకి వెళ్ళకూడదు, వాళ్ళతో ఫ్రెండ్షిప్ కూడా చేయకూడదు, అది మా ఆచారం అని చెప్పి చెప్తాడు. కానీ దేవుడు నాతో ఇలా ఒక దర్శనంలో మాట్లాడారు. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటి అంటే దేవునికి ఏ పక్షపాతం లేదు, యూదులు అని అన్యులు అని అందరినీ ఆయన ప్రేమిస్తాడు అని చెప్పి కొర్నేలియస్ని అడుగుతాడు, ఎందుకయ్యా నన్ను పిలిపించారు చెప్పండి అని. అప్పుడు కొర్నేలియస్ చెప్తాడు, ఇలా దర్శనంలో ప్రభు నాతో ఇలా మాట్లాడారు, నీ ధర్మకార్యాలు నీ ప్రార్థన దేవుడు గుర్తించారని ఒక దూత ద్వారా. మరి యోపాలో సిమోన్ అనే చర్మకారుని ఇంట్లో పేతురున్నాడు, అతన్ని పిలిపించుకొని అతడు చెప్పేది సావధానంగా వినండి అని చెప్పారు. కనుక ఇప్పుడు మేమందరము దేవుని సన్నిధిలో ఉన్నాం అంటాడు కొర్నేలియస్. అంటే పేతురు దేవుణ్ణి మోస్తున్నాడు కదా, దేవుని సన్నిధిలో ఉన్నామయ్యా, మీరేం చెప్తే మేము అది విని విధేయిస్తాం. ఎంత విధేయత చూడండి కొర్నేలియస్కి. ముందు రక్షణ పొందిన అన్యుడు ఎవరంటే కొర్నేలియస్ అన్నమాట. ఇప్పటి వరకు యూదులే రక్షణ పొందుతూ ఉన్నారు, కానీ ప్రపంచంలో మొదటిసారి యేసు ప్రభుని అంగీకరించిన మొదటి వ్యక్తి ఎవరంటే కొర్నేలియస్. అంత మంచి వ్యక్తి అన్నమాట, అంత నీతిమంతుడు, అంత ధర్మాత్ముడు, పేదల పట్ల మరి కరుణ కలిగిన వాడు అనమాట. అప్పుడు పేతురు ప్రసంగం చేస్తాడండి. అపోస్తుల కార్యాలు పది ముప్పై నాలుగు నుంచి మీరు వినాలి. దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమదృష్టితో చూస్తాడని ఇప్పుడు నాకు అర్థమైంది అంటాడు. అప్పటి వరకు పేతురు పరిశుద్ధాత్మని పొందిన యూదుల కొరకే యేసు ప్రభు అనుకుంటున్నాడు అనమాట, యూదులకే బోధిస్తున్నాడు. కానీ ఇప్పుడు నాకేమర్థమైందంటే దేవుడు అందరినీ ప్రేమిస్తారు అని, ఎవరైతే నీతిగా జీవిస్తారో, సత్ప్రవర్తన మంచి ప్రవర్తన కలిగి మనస్సాక్షి ప్రకారము నీతిగా ఎవరైతే జీవిస్తారో వాళ్ళందరూ కూడా దేవునికి అంగీకార యోగ్యులు. అంటే నీతిమంతుల కోపం ఆయన తీసుకుంటారు, నీతిమంతులకి ఆయన దేవుడుగా ఉంటారు. ఈ మతాలు కులాలు దేవుడి నుంచి వచ్చినవి కాదు. దేవుడు నీతిమంతుడు, నీతిమంతులందరూ కూడా ఆయన మందలో, యేసుప్రభు నీతిమంతుని యొక్క మందలో ఉంటారన్నమాట. ఇప్పుడు నాకు అర్థమైంది, అన్ని రకాల జంతువులు అంటే అన్ని రకాల అందరినీ, అన్ని దేశాల ప్రజల్ని దేవుడు ఒకేలాగా ప్రేమిస్తారు. లోకరక్షకుడు ఆయన. దేవుడు లోకాన్ని ఎంతో ప్రేమించి తన ఏకైక కుమారుణ్ణి మన కొరకు ప్రసాదించారు. లోకము అంటే లోకంలో ఉన్న ప్రజలందరూ అండి, అందరినీ ప్రేమిస్తారు. అందుకే క్రైస్తవుల దేవుడు కాదండి, దేవుడు అందరికీ దేవుడు, యేసుప్రభు అందరికీ లోకరక్షకుడు అన్నమాట.
అందరూ ఆశీర్వదించబడుతున్నారు. ఈ లోక సంబంధమైనవి చూస్తే మనకంటే వాళ్ళు ఎక్కువ ఆశీర్వాదాలు పొందుతున్నారు. మనమేం పొందాలంటే యేసు రక్తంలో మనం కడగబడాలి, పాప క్షమాపణ పొందాలి. యేసు నుండి పరిశుద్ధాత్మని పొంది మన హృదయము, మన దేహము దేవుని ఆలయంగా మారాలన్నమాట. తండ్రి, కుమార, పరిశుద్ధ ఆత్మలు. ఇంకా పేతురు బోధిస్తూ ఉన్నారండి. ముందు దేవుడు ఎట్టి పక్షపాతము లేక అందరినీ సమంగా ప్రేమిస్తాడు. భూమి మీద ఉన్న వాళ్ళని ఎవరైతే మంచి ప్రవర్తన కలిగి నీతిగా జీవిస్తారో వాళ్ళందరూ దేవునికి అంగీకార యోగ్యులే. మీ అందరికీ తెలిసినట్లుగా అందరికీ ప్రభువు యేసుక్రీస్తు ద్వారా దేవుడు శాంతి సువార్తని ఆయన ఏదో బోధించాడు. గలిలియా నుంచి యూదయ వరకు కూడా శాంతి సువార్త. అందరూ శాంతితో జీవించాలి, సమాధానంగా జీవించాలి. శాంతి స్థాపకులు ధన్యులు, వారు దేవుని కుమారులని పిలువబడతారు. దయామయులు ధన్యులు, వారు దయను పొందెదరు. అందరికీ బోధించాడు. దేవుడు యేసు ప్రభుని పరిశుద్ధ ఆత్మ చేత, నజరేయుడైన యేసుని పరిశుద్ధ ఆత్మ చేత అభిషేకించాడు. అప్పుడు యేసు ప్రభు అంతటా తిరుగుచు అందరికీ మేలు చేయుచు అందరినీ స్వస్థపరిచి దయ్యాల నుంచి విడుదల కూడా ఇస్తున్నాడు. అపోస్తల కార్యాలు పది ముప్పై ఎనిమిది అండి. నన్ను మార్చిన వాక్యాల్లో ఇదొకటి అనమాట. పరిశుద్ధాత్మని పొంది యేసు ప్రభు అంతటా తిరుగుచు అందరికీ మేలు చేస్తున్నారు. సో నీవు కూడా పరిశుద్ధాత్మని పొందావు కదా, ఇప్పటి నుంచి ఎక్కడ వెళ్ళినా అందరికీ మేలు చేయాలి. ఎవరింట్లో అడుగు పెట్టినా వాళ్ళకి మేలు చేయాలి. మేలు చేయమని యేసు ప్రభుని అడగాలన్నమాట. అందరికీ మేలు చేసే వాళ్ళే క్రైస్తవులు అనమాట, క్రీస్తులాగా. ఇంకా ఆ యేసు ప్రభుని యూదులు సిలువ వేశారు, మీకు కూడా తెలుసు కదా. కానీ దేవుడు ఆయనని మూడో రోజు లేపారు. లేపి ఆయన జీవించే వాళ్ళకి, మరణించే వాళ్ళకి తీర్పరిగా దేవుడు నియమించారు యేసు ప్రభుని తీర్పరిగా. అందుకే తీర్పు తీర్చడానికి రెండో మారు యూదా గోత్రపు సింహంలాగా ఆయన వస్తారనమాట. దానికి మేమే సాక్షులము, ఇదంతా చెప్పమని యేసు ప్రభు మమ్మల్ని ఆజ్ఞాపించాడు. యేసు ప్రభు నామంలో పాప క్షమాపణ, హృదయ పరివర్తన అని బోధించమని మమ్మల్ని ఆజ్ఞాపించారు. ఆ యేసు ప్రభుని ఎవరైతే నా రక్షకుడు అని విశ్వసిస్తారో, ఎవరు యేసు రక్తంలో వాళ్ళ పాపాలని కడుక్కుంటారో, ఎవరు ఆ పాపాలని విడిచిపెడతారో, యేసు ప్రభు దేవుని కుమారుడు నా కొరకు సిలువలో మరణించాడు అని ఒప్పుకుంటారో వాళ్ళందరి పాపాలు క్షమించబడతాయి. అందరూ దేవుడి బిడ్డలయ్యే భాగ్యం ఆ విధంగా దేవుడు మనకిచ్చారు అని చెప్తుంటే వాళ్ళకి చాలా ఆశ్చర్యం అన్నమాట.
యేసు ప్రభు దేవుని కుమారుడని, ఆయన శిలువ మరణం ద్వారా మనకి పాప క్షమాపణాన్ని వాళ్ళకి వింటుంటే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఎంత అంటే యేసు ప్రభు కావాలని వాళ్ళు కోరుకుంటారనమాట. అలా పేతురు అలా సువార్త బోధిస్తున్నప్పుడు వింటున్న వాళ్ళందరి మీద పరిశుద్ధాత్మ దిగి వస్తారండి. ఇది రెండో పెంతెకోస్తు అనమాట. అపోస్తుల కార్యాలు రెండులో మేడ పైగదిలో ఉన్న నూట ఇరవై మంది మీద ఎలా పరిశుద్ధాత్మ వచ్చారో, ఇప్పుడు ఇక్కడున్న అన్యులందరి మీద పరిశుద్ధాత్మ అన్నమాట. ఇప్పుడు సంఖ్య చెప్పబడలేదు కానీ వీళ్ళందరూ అన్యులే, అందరి మీద పరిశుద్ధాత్మ దిగొస్తుందన్నమాట. అప్పుడు పేతురుతో పాటు ఒక ఆరుగురు వచ్చారు కదండి. వాళ్ళకి చాలా ఆశ్చర్యం అన్నమాట. ఎందుకంటే వాళ్ళు యూదులు, అన్యులకు కూడా పరిశుద్ధాత్మ వస్తుందా, పరిశుద్ధాత్మని పొంది వాళ్ళు కూడా అన్య భాషల్లో మాట్లాడతారండి అని ఆశ్చర్యపోతారనమాట. అయితే ఈ ఆరుగురిని పేతురు అడుగుతున్నాడు అనమాట. ఎందుకంటే యూదులు చాలా స్ట్రాంగ్గా ఉంటారు, మా కోసమే దేవుడు, మా కోసమే మాకే రక్షకుడు అని. ఇప్పుడు మనం కూడా పరిశుద్ధాత్మని పొందాం కదా, పొంది బాప్తిస్మం తీసుకున్నాము, మరి వీళ్ళు కూడా పరిశుద్ధాత్మని పొందారు, వీళ్ళు కూడా బాప్తిస్మం తీసుకుంటే యేసునామంలో మీకేమైనా అభ్యంతరమా అని వీళ్ళని అడుగుతాడనమాట. వాళ్ళు లేదు అని చెప్తే అప్పుడు ఈ వీళ్ళందరూ కూడా ముందు పరిశుద్ధాత్మ అభిషేకాన్ని పొందారు, తర్వాత యేసుక్రీస్తు నామంలో అభిషేకాన్ని పొందుతారనమాట. చూడండి, కొర్నేలి ఇల్లు ఇప్పుడు మేడపై గది అయిపోయింది అన్యులకు అనమాట. వీళ్ళందరూ ముందు కొర్నేలి, తర్వాత వీళ్ళందరూ కూడా యేసు ప్రభుని సొంత రక్షకునిగా అంగీకరించిన అన్యులు అనమాట. ప్రపంచంలో కొర్నేలియస్ ఇల్లు, అందుకే ఇప్పటికి కూడా ఆ ఇల్లు ఉందండి. మీరు తప్పకుండా చూడాలి, కనీసం యూట్యూబ్లో, ఎందుకంటే ఇప్పుడు వెళ్ళే అవకాశం లేదు కాబట్టి. ఇంకా వాళ్ళందరూ పేతుర్ని అడుగుతారు, అయ్యా ఇంకా కొన్ని రోజులు మా దగ్గర ఉండి మాకు యేసు ప్రభు గురించి చెప్పండి అని. అప్పుడు అన్నీ చెప్పుంటాడనమాట. ఆ మార్కు సువార్త అయితే పేతురు బోధించిందే కదా, ఎలా యేసు ప్రభు పుట్టారు, ఎలా తర్వాత ఎలా శిష్యుల్ని పిలిచారు, ఎలా బోధించారు అంతా చెప్తారనమాట. అదే అనుభవాన్ని దేవుడు మనకు కూడా ఇచ్చుదురుగాక. మనందరి మీద దేవుడు పరిశుద్ధాత్మని కుమ్మరించుదురుగాక. మనందరి ఇల్లు కొర్నేలియస్ ఇల్లుగా ఉండునుగాక. అందరం పరిశుద్ధాత్మ పొందుకొని భాషల్లో మాట్లాడుతూ భాషల్లో దేవుని స్తుతించుదుముగాక. ప్రార్థించే ముందు ముఖ్యాంశాలు నేను చదువుతానండి, మీరు స్క్రీన్ మీద చూడండి. ఏడో అధ్యాయం నుంచి చదవలేదు, ఇప్పుడు ఏడో అధ్యాయం నుంచి పది వరకు చదువుతాను. అలాగే మళ్ళీ ఒక ఐదారు అధ్యాయాల తర్వాత ఇంకోసారి చదువుతాను. కానీ మీరు మాత్రం నోట్బుక్లో అధ్యాయం చాప్టర్ వైజ్ మీరు ముఖ్య అంశాలు రాసుకొని మరలా మరలా చదువుతూ ఇది మాకు జరుగునుగాక. అపోస్తుల కార్యాలు అప్పుడు జరగడం కాదండి, ప్రతిరోజు జరుగుతుంది. ఈరోజు మనం పరిశుద్ధాత్మని పొందుతున్నాం. మన ఇల్లే కొర్నేలియస్ ఇల్లు అనమాట. నేను చదువుతాను, మీరు ఒకసారి స్క్రీన్ మీద చూసి దయచేసి రాసుకొనండి, ఓకేనా? ఏడో అధ్యాయంలో ముఖ్య అంశాలు రెండేనండి. స్టీఫెన్ ప్రసంగము, స్టీఫెన్ వేదసాక్షి మరణం. ఎనిమిదో అధ్యాయంలో ఐదు ముఖ్య అంశాలు: సౌలు క్రైస్తవుని హింసించుట, సమారియాలో ఫిలిప్పు సువార్త బోధన, సిమోను అను మాంత్రికుడు రక్షణ పొందుట, సమారియా ప్రజలు పరిశుద్ధాత్మని పొందుట, ఆఫ్రికాకు చెందిన ఆర్థిక మంత్రి రక్షణ పొందుట. ఇప్పుడు తొమ్మిదో అధ్యాయం చూద్దాం. యేసు సౌలును దర్శించుట, అననీయ సౌలు కొరకు ప్రార్థించుట, దమస్కు పట్టణంలో సౌలు బోధించుట, యెరూషలేంలో సౌలు శిష్యులను కలుసుకొనుట, లిద్దా యోపాలో పేతురు సేవ. పదో అధ్యాయం చూద్దామండి. కొర్నేలి దర్శనం, పేతురు దర్శనం, కొర్నేలి ఇంట్లో పేతురు ప్రసంగం, అన్యులపై పరిశుద్ధాత్మ కుమ్మరింపు. ఇప్పుడు ప్రార్థన చేసుకుందాం. మీరు ఎట్లా ప్రార్థన చేయాలంటే వేరే ప్రార్థన చేయకూడదండి. బైబిల్ చదివి కొర్నేలియస్ ఇంట్లో ఏం జరిగిందో మా ఇంట్లో అదే జరుగునుగాక, మా అందరి మీద, భర్త, భార్య, పిల్లలు, నాయనమ్మ, తాత, మా అందరి మీద పరిశుద్ధాత్మ కుమ్మరించబడును గాక. అందరు మీ చుట్టూ ఉన్న కుటుంబాలని కూడా, మీ నైబర్స్ని కూడా పిలిచి అందరూ కలిసి ఈ వాక్యం చదివి పదో అధ్యాయము ఇది మాకు జరుగును గాక అని ప్రార్థించండి. అంతే. ప్రార్థన ఎట్లా ఉండాలంటే బైబిల్ వాక్యాన్ని చదివి ఇది మాకు జరుగును గాక. మరియ తల్లి కూడా దేవుని వాక్యం విని ఇదే మీరు చెప్పినట్లే నీ మాట చొప్పున నాకు జరుగునుగాక. ప్రార్థన చేసుకుందాం. పరలోకపు మా తండ్రి, నీ పరిశుద్ధ నామమునకు స్తోత్రం కలుగునుగాక. కొర్నేలియస్ ఇంటిలో ఎలా సువార్త ప్రకటించబడిందో ప్రభా, ఎలా వాళ్ళు పరిశుద్ధాత్మని పొంది భాషల్లో మాట్లాడుతూ మిమ్మల్ని స్తుతించారు నాయన, పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇచ్చారు. అలాగే మా అందరికీ కూడా పరిశుద్ధాత్మ అభిషేకాన్ని ఇవ్వండి ప్రభా. తండ్రి, అందరము కూడా మేము భాషల్లో మాట్లాడాలి, అందరం ఒకరికొకరు సాయం చేసుకోవాలి. కొర్నేలియస్ ఇంట్లో ప్రతిరోజు పేదవాళ్ళకి అన్నం పెట్టేవాడు, ప్రతిరోజు ప్రార్థన జరిగే. తబిత కూడా విధవరాళ్ళకి బట్టలు కుట్టిస్తూ ఉంది ప్రభా. బర్నబా అందరికీ సాయం చేస్తూ ఉన్నాడు, దైవజనులని ప్రోత్సహిస్తూ ఉన్నాడు తండ్రి. అందరూ కూడా ఆదిమ సంఘం విశ్వాసులు అలాగే అపోస్తలు ప్రేమ కలిగి ఒకరితో ఒకరు పంచుకుంటున్నారు. అలాంటి కృప మాకు దయచేయండి. మా ఇల్లంతా పరిశుద్ధాత్మ శక్తి చేత నింపబడునుగాక. పరలోక ఆనందం మాకు దయచేయండి. యేసు నామంలో అడుగుచున్నాం తండ్రి, ఆమెన్. మీ ఇల్లే కొర్నేలియస్ ఇల్లు. మీ ఇంట్లో సువార్త ప్రకటించబడును గాక. మీ ఇంట్లో అందరూ పరిశుద్ధాత్మని పొందుకొందురుగాక. మీ గ్రామంలో ఉన్న వాళ్ళందరూ మీ ఇంటికి వచ్చి ప్రార్థన చేస్తే అందరూ పరిశుద్ధాత్మని పొందుకొందురుగాక. అంతేకాదండి, ఇప్పటికి కూడా కొర్నేలియస్ ఇంట్లో బ్రేక్ఫాస్ట్ ఫ్రీ అండి. ఎన్ని రకాల ఫుడ్ ఉంటుందో, అంత కాకపోయినా రోజు ఒక్కరికైనా పేదవాళ్ళకి అన్నం పెట్టే కృపని కరుణని దేవుడు మీకు ఇచ్చుదురుగాక. ఎందుకంటే సామెతలు ఇరవై రెండు తొమ్మిదిలో తన భోజనంను పేదలతో పంచుకొను కరుణామయుడు దేవుని దీవెనలు పొందుతాడు. God bless you. Have a blessed day.
More information, please contact us. Our address, Missus Jacintha Rani, two one four, Pavani Estates, near Saint Anthony's High School, Himayat Nagar, Street number eight, Hyderabad twenty-nine.
మంచు జల్లు, ఇది మహిమ జల్లు, మంచు జల్లు, పరలోక జల్లు, మంచు జల్లు, ఇది ఆత్మ జల్లు, మంచు జల్లు, ఇది జీవ జల్లు.